Hi guys, ఈరోజు సింపుల్గా egg curry ఎలా చేయాలో ట్రై చేస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి. ఏ హడావిడి ఆర్భాటాలు లేకుండా సింపుల్గా చేయటానికి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, కొంచెం మంచి వాసన వస్తుంది, డైజెషన్ కూడా ఉపయోగపడుతుంది. తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఈ మూడుని బాగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. చాలామంది అనుకుంటారు ఉల్లిపాయలు బాగా వేగిపోతే మాడిపోయినాయి అనుకుంటారు. కాదండి, ఎంత బాగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది. మనం చేసేది guddu kura కాబట్టి తీపి రాకూడదు. కూర తీయగా ఉంటే తినబుద్ధి అవ్వదు. అందులో మన మసాలాలు కానీ ఏమి సింపుల్గా ప్లెయిన్గా చేస్తున్నాం. సో ముందుగా వాటిని బాగా వేగనిద్దాం. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండండి అప్పుడప్పుడు. ఎంత కమ్మటి వాసన వస్తుందంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు, జీలకర్ర, ఇంకా మంచి స్మెల్ ఉంటుంది అసలు. చూసారా, ఇలా వేగాలి ఉల్లిపాయలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ అంటారు కదా. యాక్చువల్గా ఉల్లిపాయలు ఎర్రగా ఉన్నాయి, అందుకే మీకు అలా కనపడుతుంది.
నేను మూత వేయలేదు, మీడియం ఫ్లేమ్లోనే మొత్తం ఉల్లిపాయలు వేగే వరకు తిప్పుతూనే ఉన్నాను. సో ఉల్లిపాయలు బాగున్నాయి, చక్కగా వేగినాయి. ఇప్పుడు మనం ఇందులో ఒక టమాటా వేసుకుంటున్నాం. ఆ టమాటా అనేది మీ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. దానివల్ల పెద్దంత కొద్ది కూర ఎక్కువ అవుతుంది అంతే, కొంచెం పులుపు వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు ఉప్పు చూసేసుకోండి. మేమైతే కొంచెం తక్కువే తింటాం, మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. సో వేసిన తర్వాత ఇవన్నీ కలుపుకొని సో ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూత వేసుకుందాం. బాగా మగ్గే వరకు ఉడకనిద్దాం. వేగిపోయింది బాగా, లైట్గా అడుగంటుతుంది, ఆయిల్ పైకి వచ్చేసింది. అయినా సరే ఇంకా కొంచెం మగ్గనిద్దాం. ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, బాగా వేగిపోయింది. సో ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం. కారం చూసారా వెల్లుల్లిపాయలు ఎలా ఉన్నాయో? రాజమండ్రి నుంచి వచ్చిన కారం ఇది. కొంచెం కారం ఎక్కువే తింటాం కాబట్టి మేము ఎక్కువే వేసుకుంటున్నాం. ఇందులోనే మసాలాలు అన్నీ వెల్లుల్లిపాయలు అన్నీ వేసి పంపిస్తారు మాకు.
సో ఇలా కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి తిప్పుకోండి. ఇంకా స్టవ్ సిమ్లోనే పెట్టాను. సో ఇలా అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం, కొద్దిగా బస్. ఎందుకంటే ఈ కారం కూడా పచ్చివాసన పోయేంతవరకు కొంచెం వేగితే బాగుంటుంది. సో మళ్ళీ మూత పెడదాం, కొంచెంసేపు మగ్గనిద్దాం. ఓకే, ఇందాక మనం వేసిన వాటర్ కూడా ఎగిరిపోయింది. సో చూడండి ఎలా వచ్చిందో కర్రీ. ఓకే, అయితే ఇప్పుడు ఇందులో నేను ముందుగా గుడ్లు బాయిల్ చేసి ఉడకపెట్టుకున్న గుడ్లని చక్కగా ఇలా కట్ చేసుకున్నాను మూడు వైపులా గుడ్లని. ఓకే, సో నేను సెవెన్ ఎగ్స్ వేసుకున్నాను. మనిషికి వచ్చి రెండు మూడు చొప్పున కదా, ముగ్గురు ఉంటాం ఇంట్లో. సో కొంచెం సేపు గుడ్లు ఇలా వేసుకొని తిప్పుకొని కొంచెం ఈ గ్రేవీ అందులోకి వెళ్ళేటట్టు కొంచెం కలర్ కూడా అంటితే బాగుంటుంది, ఏదో వైట్ ఎగ్గలా కాకుండా, ఏమంటారు? సో గుడ్డు ఇలా వచ్చిన తర్వాత నేను ముందుగా చింతపండు వేడి నీళ్ళు నానబెట్టుకొని రసం శుభ్రంగా పిసికి రసం మాత్రమే తీసుకున్నాను. సో అది వేసుకున్నాం. చింతపండు అంటే చాలా ఎక్కువ కాదు, చాలా తక్కువ. నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ, నిమ్మకాయ అంటే మళ్ళీ ఎక్కువ అయిపోతుందేమో, ఎలా చెప్పాలా, గోలీ, చిన్న గోలీ ఉంటుంది చూడండి, సోడాలో ఉంటే గోలీ. సో అంత గోలీ అంత తీసుకున్నాను. సో పుల్ల పుల్లగా కూడా ఉండాలి కూర, కొంచెం మరీ ఎక్కువ పులుపు అయిపోకూడదు. ఆల్రెడీ మనం టమాటా వేసాం కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది. సో ఇదండి, ఇలా వేసి మీకు కొంచెం వాటర్ పడుతుంది అనుకుంటే కొద్దిగా వేసుకోండి, ఏం పర్లేదు. వేసి ఇలా మూత పెట్టి దమ్ చేసేద్దాం.
సో ఫైనల్గా egg curry అయిపోయింది. ఇది మరి మీరు ఎగ్గులు అంటారు, కర్రీ అంటారు, ఏమంటారు, ఇది మాట ఇలా ఉంటుంది కర్రీ. ఓకే, చూడండి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. కొంచెం వేసుకుంటే ఇది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది ఇప్పుడు గిన్నెలో తీసేసుకుందాం ఇందులోకి. ఓకే, ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేయవలసింది, ఇంట్లో కొత్తిమీర లేదు. బాబ్బా చూస్తుంటే నోరు ఊరిపోతుందా, తినేయాలి అనిపిస్తుందా? అలా ఉంటుంది మరి మనతోటి. Okay friends, thank you for watching. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి టేస్ట్ మీరు దీన్ని వండి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఓకేనా, thank you. ఇది ఇప్పుడు వేడి వేడి అన్నంలో తిందాం.